దగ్గరకు రా.
పోయిన సంవత్సరం మూడు నెలలు బ్రేక్ఫాస్ట్ అని పెట్టంటే పెట్టినాం సార్. ఒక్క నెల కూడా బిల్లు రాలే మాకు. లక్ష రూపాయల దాకా పెట్టుబడి పెట్టి పెట్టినాం, ఇంతవరకు రావట్లేదు సార్. పోయిన నెల ఈ రెండు నెలల బిల్లు కూడా రాలే, అసలు వంట బిల్లు కూడా రాలే.
అంతే. గుడ్డుకు గుడ్డుకు కూడా
పోయిన సంవత్సరం
జూన్ జూలై గుడ్డుకు మాకు ఐదు రూపాయలే కట్టిస్తారు గవర్నమెంట్, మాకు ఏడు రూపాయల చిల్లర పడుతుంది సార్.
ఉమ్.
మూడు రూపాయలు ఇంట్రెస్ట్ డబ్బులు
బిల్లులు ఆగస్టు నుంచి ఇప్పటి వరకు నాలుగు నెలలు బిల్లులు
ఇంట్రెస్ట్కు తెచ్చిన ఆగస్టు నుంచి ఇప్పటి వరకు నాలుగు నెలలు సార్, ఒక్క రూపాయి కూడా రావట్లేదు.
ఒక్క రూపాయి కూడా రాలేదు.
పడలేదు. ఉమ్.
చాలా ఇబ్బంది అవుతుంది సార్ మాకైతే.
ఉమ్.
అది
మమ్మల్ని సి ఆఫీసర్ అని ఈ ఆఫీసర్ అని వచ్చి బెదిరియడం, ఆ, మమ్మల్ని ఒత్తిడి చేయడం,
ఏమన్నా వచ్చి చేయడం.
మేమే అన్ని కొనుక్కోవచ్చు.
ఆ, మేమే అన్ని కొనుక్కొచ్చుకొని అన్ని చేసుకున్నా కూడా ఆడ తిని చూసి ఏదో ఒకటి చేయాలి కానీ ఏం చూడకుండా దూరం ఉండి ఆ, ఇది చేయాలమ్మా అది చేయాలని ప్రతి ఒక్క ఆఫీసర్ వచ్చి మమ్మల్ని బెదిరించడం.
ఆగక్క.
ఇవన్నీ రైస్
రైస్ మంచిగా పంపిస్తారమ్మా మీకు?
ఇగో ఇవే రైస్.
లేదు, ఆ రైస్ చూస్తే తెలుస్తుంది సార్, అది
రైస్
మీరు
అంత ముద్ద అవుతుంది
గడ్డ
తిన్నారు కదా సార్.
ఉత్తనే.
ముద్ద గడ్డ అన్నం. మేము అది కట్టెల పొయ్యి మీద వండుడు, అది ఎంత గ్యాస్
గ్యాస్ కూడా లేదు మీకు.
గ్యాస్ కూడా లేదు.
లేదు, కట్టెల పొయ్యి మీద వండుడు, ఆ వర్షంలో
వర్షం వద్దట మరి?
అదే చెట్టు కిందనే, చెట్టు
తడుచుకుంటూనే వండడం.
మొన్న అట్నే ఉన్నాం సార్, మొన్న
కిందనే సార్. ఈ రోజే
పిల్లలకు మనం
పోయిన సంవత్సరం మొన్న.
వేసుకున్నాం అది.
మనం బంద్ చేస్తే పిల్లల కడుపు కొట్టిన వాళ్ళం అవుతాం. మా పిల్లలు కూడా హాస్టల్లో ఉండే చదువుకున్నారు. నా పిల్లలు కూడా ఇంత గోసపడి తిన్నారా, ఇట్లాంటి తిండి తిన్నారా అని ఇలా వండిన కాంచే అర్థమవుతుంది మాకు కూడా. ఏదో మేము ప్రభుత్వ పాఠశాలలు మంచిగా ఉంటుంది, సవలతులు గవర్నమెంట్ నుంచి అన్ని వస్తున్నాయి, పెట్టు పెడతారు కదా అని మేము పంపిస్తే మా పిల్లలు కూడా ఇట్నే శరపడ్డారు.
ఎందుకు వదులుకోవాలి గ్రూప్కి వచ్చిందని.
అని ఇప్పుడు మా గ్రూప్కి వచ్చింది కాబట్టి సంవత్సరానికి ఒకసారి మేము గ్రూప్ల వైజ్గా చేస్తాం మహిళా సంఘం వాళ్ళం. అవి మా గ్రూప్కి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇక్కడ మేము ఎదుర్కొంటున్నాం సమస్య కాబట్టి మా పిల్లల బాధ ఏందన్నది ఇక్కడ తెలిసింది సార్. మేమైతే ఇట్లాంటి వంట ఇట్లా చేస్తే మేము అందరం ధర్నా చేసి పిల్లల్ని కూడా స్కూళ్ళకి పంపించం. అసలు ఫుడ్ సరిగా లేని, బియ్యం సరిగా లేనిది
ఎ- ఎన్నేళ్ళ నుంచి రావాలమ్మా బిల్లులు మీకు?
నాలుగు
వండలేదు వండలేదు
నాలుగు నెలలు సార్, ఆగస్టు నుంచి.
నాలుగు నెలల నుంచి.
ఆగస్టు నుంచి.
వండలేదంటే మేమేం చేస్తాం సారు?
ఆగస్ట్ నుంచి ఇప్పటి వరకు పర్లేదు.
నువ్వు ఎంత అన్నం మంచిగా ఉంటే పచ్చడేసుకొని తిన్నా అది టేస్ట్ ఉంటుంది. ఆ కూరలు తిని చూసి మంచిగా లేవు అనాలి తప్ప మమ్మల్ని అందరు బెదిరిస్తే మాత్రం మేము చేయలేము సార్. మాకేం వందలు వస్తలేవు, వేలు వస్తలేవు, లక్షలు వస్తలేవు.
మేమేమన్నా పర్మనెంటా మనకి ఏమన్నా జాబ్స్
మేము కూలి పోతే మూడు వందల కూలి సార్ రోజు.
అవును.
ఇలా ఇలా వంద రూపాయలు కూడా వస్తలేవు మాకు. నెలసరికి ఒక మూడు వేలు ఇస్తారు.
పోయిన సంవత్సరం బిల్లులు ఇప్పటిదాకా రాకపోతే ఎట్లా సార్?
మూడు వేలకు మేము ఒక వంద రూపాయలకు ఇక్కడ చేస్తాం. ఎందుకంటే పిల్లలు దేవుళ్ళతో సమానం, పిల్లలకు వండి పెడితే పుణ్యమే. ఒక్క సంవత్సరం వండి పెట్టాలన్నట్టుగా వచ్చినాం కానీ ఇల్లు ఏమో వస్తుంది ఏమో పోతుంది అని అయితే రాలే. మమ్మల్ని అయితే ప్రభుత్వ ఉద్యోగులు ఎవ్వరు కూడా ఏ ఆఫీసర్లు కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు.
బిల్లులు రావాలి,
కాకపోతే చూ తిని చూడాలి ఏది ఉన్నా కూడా.
సకాలంలో బిల్లులు ఇప్పించాలి.
అనవసరంగా బిల్లులు అయితే కరెక్ట్గానే రా రాట్లే, అసలు రాట్లే.
సకాలంలో
ఆగస్ట్ నుంచి ఇప్పటివరకు రాలే, మేము వంట
కరెక్ట్గా ఎత్తారు అసలు రావట్లేదు.
పోయిన సంవత్సరానికి కూడా
చేసిన కాంచి రానే రాలేదు. అవి సకాలంగా వస్తేనే మేము మంచిగా వండి పెట్టగలుగుతాం. లేకపోతే అప్పుడు లక్ష రూపాయలు వడ్డీలకు తెచ్చి పెట్టుబడి పెట్టిన ఇప్పుడు సామాన్ అయిపోయింది, మళ్ళీ తేవాలి వడ్డీకి.
అన్ని అన్ని స్కూళ్ళల్లో బంద్ పెట్టిస్తే అయిపోతుంది.
ఇంతవరకు బిల్లు అయితే రాలేదు. అది.
ఓకే అమ్మా, మేము సార్ వాళ్ళకి చెప్తాము.